పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, మీ నామమునకే వందనాలు. దేవా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మీ నామమునకే వందనాలు. ఇంతవరకు ఇదిగో సకల పరిశుద్ధులు ఈ గొప్ప భాగ్యాన్ని మీ సన్నిధిలోనే స్టార్ట్ చేసుకుని ఉన్నారు. దేవా, మరి 2024 సంవత్సరంలో ప్రవేశపెట్టినటువంటి బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నా దేవా, మరి మాకందరికీ ఈ సహవాసాన్ని, ఈ సంతోషాన్ని, ఈ భాగ్యాన్ని మాకు దయచేశారు తండ్రి, మీకు వందనాలు. ఈ 24 సంవత్సరము పరిపూర్ణముగా మరి మమ్మల్ని నడిపించమని, దేవా మరి అన్ని విషయాల్లో మీ కృప మాకు తోడుగా ఉంచమని, ఆది నుండి అంచె వరకు జయప్రదముగా మమ్మల్ని కాపాడమని, ఆ యొక్క ప్రయాణాల్లో, ఆయా పనిపాట్లలో, ఆ యొక్క ప్రయత్నాల్లో అన్ని కృషి చేసిన తండ్రి మీ యొక్క సహాయం పొందుకున్నటకును సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాను. ఇంతవరకు బిడ్డలు ఎంతో నిరీక్షణ కలిగి ఎదురు చూచి ఉన్నాం. దేవా మరి అడుగు పెట్టించారు 24వ సంవత్సరంలో. దేవా మరి మీ కృప మాకందరికీ తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనివ్వమని చెప్పేసి ఆజ్ఞాపించున్నారు. దేవా మరి మేమంతా కూడా నా తండ్రి ఆత్మ కలిగించు ఐక్యము చొప్పున మేమంతా కూడా అన్యోన్య సహవాసము గల వారముగా మేము నా తండ్రి మిమ్మల్ని స్తుతించుకుంటున్నాము తండ్రి. తమ ప్రయాసలు మానుకుని ఇదిగో మరి మీ దయ కొరకు ఎదురు చూస్తూ మీ సన్నిధిలో కనిపెట్టినటువంటి మాకందరికీ ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో మరి నా దేవ మరి ఉదయకాల సమయంలో జరగనటువంటి మరి బాప్తిస కార్యక్రమను, మరి కృతజ్ఞత మీటింగును దిగ్విజయముగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. తర్వాత సహోదరులు ధారాళంగా ఇచ్చినటువంటి దానిని బట్టి దేవా మరి మంచి నా తండ్రి మరి మంచి ఆహార పదార్థాలను సిద్ధం చేయమని, దేవా ప్రేమ విందును జరిగించమని, అందరూ సంతోషముగా జరిగించుకున్నటకును సహాయం చేయమని, మీరిచ్చినటువంటి సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని మీ దీవెన ఆశీర్వాదాలు పొందుకున్నటకును సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాను. ఎవరికి ఎటువంటి బలహీనతలను మీ నామముని గద్దించి ముట్టి స్వస్థపరచమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇదిగో మరి కొద్దిమందికి మరి పాటలు మొక్కుబడిలో ఉన్నవి, పాటలు వేసుకోవటం కూడా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాను. పలహారం తీసుకొచ్చిన బిడ్డలనందరినీ కూడా దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అటు పలహారమును పవిత్రపరచండి. తినుచున్న బిడ్డలకు మంచి ఆరోగ్యము, శక్తి, బలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ నూతన సంవత్సరములో మరి మొదటిగా తీసుకొచ్చిన పలహారమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎవరైతే సిద్ధపడి తీసుకొచ్చి ఉన్నారో అట్టి వారిని బహుగా ఆశీర్వదించవలసినదిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి తినుచున్న బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తి, బలం దయచేయమని, మీ సహాయ సహకారాలతో నింపి నడిపించి మీరు మహిమ పొందవలసిందని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. తండ్రి అని దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును మాకెల్లప్పుడూ కూడాను తోడుగా ఉండునుగాక. ఆమేన్.